మీ style of screenplay template అని ఒకటి ఉంటుంది సార్. అంటే అప్పుడు 'గుండమ్మ కథ' లాంటి చిత్రాల్లోని హీరో ప్రొటాగనిస్ట్ యాంటాగనిస్ట్ ఇంటికి గాని, లేదా ఎవరైనా ఇంటికెళ్ళి అక్కడున్న క్యారెక్టర్స్‌ని మార్చి కథ ముందుకు తీసుకెళ్ళి హీరో కావాల్సిన గోల్ అచీవ్ అవ్వడం జరుగుతది. సేమ్ అదే రెడీ గాని, 'ఢీ' గాని.
కరెక్ట్. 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 అదే తిట్టారు నన్ను అందరూ.
<chuckles> అవునా?
ఎనిమిది మానవరా బాబు ఇదని.
ఆ!
అదే బ్రహ్మానందాన్ని వాడుకొని అది ప్రతిసారి అవి అది వీళ్ళ ఇంట్లో దూరో లేకపోతే ఇది ఒక బకరా కామెడీ.
<laughs> హ్మ్.
సెడ్ అదొక సిగ్నేచర్ అయింది అది.
యాహ్!
ఒక సిగ్నేచర్, ఒక స్టైల్ అయింది అది.
ఆ!
And it's working.
It's a successful template అది.
ఎట్ని ఎందుకు మారాలని నేను అప్ టు పండగ చేసుకో.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
అవును.
పండగ చేసుకో కూడా అదే ఉంటుంది.
పండగ చేసుకో కూడా అదే ఉంటుంది. యెస్.
ఆ టైంలో నేను చేసిన మోస్ట్ ఆఫ్ the films అదే ఉంటుంది.
హుహు.
Stories are different.
హ్మ్. యాహ్!
రైట్.
But బ్రహ్మానందాన్ని వాడుకునే విధానం చెప్తున్నాను.
యెస్.
అని ఇట్లా బాద్షా బాద్షా తర్వాతే వచ్చినట్టుంది పండగ చేసుకో.
అవును సార్. 'బాద్షా' తర్వాత వచ్చింది.
సో అది అన్నిట్లో అది సక్సెస్ఫుల్. నేను అప్పటికీ చెప్పాను పండగ చేసుకో గోపికి. మళ్ళీ నేను గోపి గోపి మళ్ళీ అంటే మళ్ళీ నేను అదే తీసుకొచ్చి చెబితే ఇది ఎవరో మళ్ళీ మనల్ని ఎక్కేస్తారు జనాలు, మళ్ళీ దాన్ని వదలరా, లేదు సార్ బాగుంది సార్ ఇదే పెడదాం, సరే నీ ఇష్టం, తిట్లు నేనే తినాలి నాకు తెలిసి గ్యారంటీ. కానీ అది కూడా వర్కౌట్ అయింది.
చాలా చాలా ఆర్గానిక్‌గా ఉంటుంది సార్. అంటే మన ఇంట్లో జరుగుతున్న సన్నివేశాల్లానే ఉంటాయి కాబట్టి we will own that మాట. As a audience we will own that.
Correct.
అది ఎన్ని సార్లయినా నువ్వు ఫ్రెష్‌గా చూపిస్తున్నానంటే యాహ్!
అలాగే డాన్ సీన్లో అదే ఉంటుంది. ఇతను కూడా మళ్ళీ శ్రీహరి ఇంటికి వెళ్తాడు
హ్మ్. హ్మ్.
అవును.
Don scene.
<chuckles> కరెక్ట్.
ఆ!
ఇలాగ చాలా ఫిలిమ్స్ ఆ టైంలో అంటే అది అది వర్క్ అయ్యేది. ఇదేం లేదు, it is simple formula. ఏంటంటే ప్లేయింగ్ విత్ ఫైర్. ఆడియన్కి ఎప్పుడు ఏంటంటే వాడి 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 ఎప్పుడు చేతులు కాలిపోతాయి,
ఆ! ఇప్పుడు దొరికేస్తాడా విలన్‌కి.
ఎప్పుడు దొరికేస్తాడు అన్న ఒక edge of the seat situation.
హ్మ్.
దాంట్లో కామెడీ ఎన్హాన్స్ అవుతుంటుంది.
హ్మ్.
దాంట్లో చిన్నది కూడా పెద్ద రేంజ్లో పండుతుంది.
యెస్.
ఆ టెక్నిక్ అన్నది ఆల్వేస్ అది పండుతుంది.
హ్మ్.